మనం వ్యక్తిగతంగా అమలుతో కూడినటువంటి వ్యవహారాలు చేయాలి. కేవలం ఉపన్యాసాలు కాకుండా, నాలుగు గోడల మధ్య విషయాలు చర్చించడమే కాకుండా, కేవలం చట్టపరమైనటువంటి అంశాలు మాత్రమే చెప్పకుండా, కేవలం ఇతిహాసాల్లో ఉండేటువంటి విషయాలు మాత్రమే ఉదాహరణలు కాకుండా, ఇప్పుడు ప్రస్తుతం మనం చేయాల్సిన అంశాలు ఏమున్నాయో అవన్నీ కూడా సమాజంలో తీసుకురావాలనేటువంటి ఒక సంకల్పంతో నడుస్తున్నటువంటి సంస్థ ఇది సామాజిక సమరసత వేదిక. ఈ సామాజిక సమరసత వేదిక రేపటి రోజున, రేపు ఇరవై ఆరో తేదీన గజ్వేల్లో మనకి తెలంగాణ ప్రాంతంలో అరవై కులాలకు సంబంధించిన సంచార జాతులు ఉన్నాయి. బుడబుట్ట వాళ్ళు, పిచ్చగుట్ట వాళ్ళు, ఏమంటే వీళ్ళందరూ కూడా ఏమంటే మాట్లాడతారు, పిచ్చగుంట ఉన్నారా, సుందర భోజనం చేస్తున్నారా, మాదిగవారా, కోటవారా, ఇట్లా మాట్లాడేటువంటి పదాలు చూసారు, సహజంగా వచ్చే పదాలు. ఇలాంటి పదాలు ఉపయోగించకుండా సమాజంలో అందరూ మనుషులు, అందరూ మానవులు, అందరూ ఈ రకమైనటువంటి గుణగణాలు సరైనటువంటి పద్ధతిలో ఉండాలనేటువంటి సంకల్పంతో రేపు ఇరవై ఆరో తేదీన ముప్పై కులాలకు సంబంధించినటువంటి కళా ప్రదర్శన గజ్వేల్లో ఏర్పాటు చేస్తున్నాం. తెలంగాణలో ఉండేటువంటి అన్ని కులాల వాళ్ళు వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి యక్షగానాలు, వాళ్ళకి సంబంధించినటువంటి ప్రదర్శనలు చేస్తూ అక్కడ వాళ్ళ సమస్యల్ని ఆ విధంగా రిపోర్ట్ చేసి గవర్నమెంట్ ఇవ్వడం, అందరూ కూడా కలిసి జాతీయ దినోత్సవంతో అందరూ కలవడం ఇటువంటి ఒక ముఖ్య లక్ష్యంతో ఈ యొక్క సామాజిక సమరసత వేదిక పనిచేస్తుంది. ఈ రోజున ఈ కార్యక్రమంలో పన్నెండు గంటలకు ప్రారంభమైనప్పుడు కూడా తక్కువ సమయంలో చాలా సంక్షిప్తమైనటువంటి ఒక సందేశాన్ని, ముఖ్యమైన సందేశాన్ని ఇచ్చేటువంటి పెద్దలు వీళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే బస్తీ నుంచి చాలా మంది వచ్చారు. కొన్ని కొన్ని అపోహలు ఉండొచ్చు సంస్థ మీద కానీ మిగతా ఇవన్నీ అపోహ డైలాగ్తో ఇవన్నీ కూడా సర్దుకుంటుంటాయి. ఇలా పిలిచినప్పుడు, మాట్లాడుతున్నప్పుడు ఇంకా అనుమానాలు, సందేహాలు ఉంటే వాటిని తీర్చుకునే పద్ధతిలో చర్చిస్తూ సమాజంలో మనం మార్పు కోసం ప్రయత్నం చేయాలి. బట్ ఆ ప్రయత్నం అందరం చేస్తామని చెప్పేసి ఆశిస్తూ ఈ రోజున ఇక్కడికి కంకణాలు తీసుకొచ్చారు. ఈ కంకణాలను కూడా మహిళలు ఒక్కొక్కరిని తీసుకొని మన పక్కన ఉండేటువంటి మిగతా అన్ని అందరూ కూడా ఈ కంకణాలు అందరం ధరింపజేస్తాం. కంకణాల ధారణ తర్వాత మా అందరం కలిసి భోజనం చేస్తాం. కాబట్టి ఈ కంకణ ధారణ తర్వాత భోజనం కంటే ముందు చివరన ఈ యొక్క ప్రసంగం చేయవలసిందిగా శ్రీ సిద్ధేశ్వరానందగిరి దత్తగిరి ఆశ్రమం యొక్క దత్త మహారాజు యొక్క ఆశ్రమం యొక్క పీఠాధిపతి మహామండలేశ్వరుడు వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
ధన్యవాదాలు ప్రసాద్.
దారేభ్య సముల్లేఖన విత్తయే సచ్చిదానంద రూపాయ శివాయ బ్రహ్మణే నమః. శ్రీపదం సుభదాకారం వృద్ధిపుర నివాసినం కల్పవృక్ష సమం శాంతం గురుం దత్తగిరిం భజే. శ్రీ గురుభ్యో నమః. ఈ రోజున జంట నగరాలైనటువంటి సికింద్రాబాదులో బాలాజీ కాలనీ నందు భగిని హస్త భోజనం కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు లక్ష్మీనగర్
లక్ష్మీనగర్ కాదు, లక్ష్మీనగర్ కాదు.
Lakshminagar colony ticket Lakshminagar ticket వాసులందరికీ కూడాను శుభాభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు డాక్టర్ గారు, మా అరవింద్ గారు, మాజీ డీజీపీ గారు, అదే రీతిగా మా శాస్త్రీజీ గారు, అదే రీతిగా మా ప్రసాద్ గారు సామాజిక సమరసత జాతీయ కన్వీనర్ గారు ఉన్నారు. అదే రీతిగా ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడాను ఆ భగవంతు యొక్క కృపా కటాక్షం అందరిపైన ఉండాలని తెలుసు. బూడిదలో నిప్పులాగా మా అప్పల ప్రసాద్ గారు వారు కనిపించరు. ఏ కార్యక్రమానికి వెళ్ళినా వారు ఎక్కడో ఉండి ఆ కార్యక్రమం నడిపిస్తారు. ఈరోజు ఇక్కడ రావడానికి కారణం వారే. వారికి మరి మా స్వామీజీ గారికి అందరికీ కూడా ఒక ఇప్పుడు యాక్చువల్గా మనం మా సభ మాట్లాడేది కాదు, ఒక ఐదు పది నిమిషాలు. ఎందుకనంటే మా శ్యామ్ ప్రసాద్ గారు అద్భుతమైనటువంటి సందేశాన్ని మీకు ఇచ్చారు. ఒక కుటుంబ వ్యవస్థ గురించి, తన వ్యక్తిగత వ్యవస్థ గురించి, మరి ఒక మత అందించారు. అలాంటి మనలో ఇలాంటి లోపాలు ఉన్నాయి కాబట్టి మనం విడిపోవద్దు, కలిసే ఉండాలి అనేటటువంటి సందేశాన్ని ఇచ్చారు. అయితే వేద పురాణ ఇతిహాసాలు చెప్పినటువంటి విషయాన్ని మా శాస్త్రి గారు చెప్పారు. సమాజంలో ఏం చేస్తే బాగుపడుతుంది అనేటటువంటి మా అప్పల ప్రసాద్ గారు అత్యద్భుతంగా బోధించారు. మా స్వామీజీ ఉపాసన ఉపసించారు. కానీ ఒక్క ఐదు నిమిషాలు ముఖ్యంగా మన సనాతన ధర్మము అత్యద్భుతమైనటువంటి, అందుకే దీనికి సనాతన ధర్మం అన్నారు. ఇది మనం అంటున్నాము, కానీ మన పరంపర దీనికి ధర్మము అన్నారు. ఈ ధర్మంలో మనం ఉద్భవించాం. మా వంశీ గారు చెప్పారు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి, మా మాతాజీ చెప్పారు. ఇలా మనము మీకు చాలామంది చాలా జ్ఞానం ఉంది, ఇక్కడ మాట్లాడడానికి సమయం లేదు, కానీ సమయాన్ని చూసి మనం మాట్లాడాలి. మన సనాతన ధర్మం ఎంత గొప్పది అని అంటే ఋషులు, మునులు, సాధులు, సత్పురుషులు, సంతులు, బ్రహ్మ ఋషులు, ఇట్లా అనేకమైనటువంటి మహానుభావులు ఏర్పాటు చేసినటువంటి పరంపరనే ఇది భగిని హస్త భోజనం.
ఈ దేవాలయాలు వాళ్ళు ఏర్పాటు చేశారు. ఋషయ మంత్రద్రష్టారః, ఋషులు ఎవరంటే మంత్రాన్ని చూశారంట. వాళ్ళు భగవంతుని చూశారు, చూసి ఇలా ఉంది అని చెప్పారు. శివుడు ఇలా ఉంది అని మనకి ఎవరు చెప్పారండి? ఋషులు చెప్పారు. ఎలా చెప్పారు? శివుడు ఇలాగే ఉంటాడు ఏం తెలుసు? వారు దర్శించారు. ఆ భగవంతుని దర్శించి ఆ స్వరూపాన్ని మంత్రం ద్వారా మనకు చెప్పారు. విష్ణువు ఇలా ఉన్నాడు అని ఎవరు చెప్పారు మనకు? ఋషులు చెప్పారు. ఎలా చెప్పగలిగారు అని దర్శించారు. ఆ దర్శించి మనకు ఆ స్వరూపాన్ని అందించారు. అంటే మనం చెప్పుకుంటూ పోతే ఋషులు మనకు అందించినటువంటి పరంపర ఏదైతే ఉందో ఆ పరంపరనే ఈరోజు భగిని హస్త భోజనం. తను వంశీ గారు కూడా ఈ విషయం గురించి చెప్పారు, దాన్ని విపులంగా చెప్పక్కర్లేదు, అందరికీ గుర్తుంది. అయితే ఈ యొక్క భగిని హస్త భోజనం మనం ఈరోజు ఎందుకు జరుపుకుంటున్నాము అంటే సమాజంలో జరుగుతున్నటువంటి ఏ అయితే అవకతవకలు ఉన్నాయో వాటిని గుర్తించి వాటిని త్యజించాలి అనే ఉద్దేశంతో ఈరోజు మనము ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. మనం గుర్తించాలి, నిజానికి ఉందా ఇది, మనకు చెప్తున్నారా ఏంటి అని గుర్తించి మనం ముందుకు సాగేటటువంటి ఒక ఆచారం మనకు ఋషులు అందించారు. అయితే వర్గం గురించి, మన యొక్క కులం గురించి వీళ్ళందరూ మహానుభావులు చెప్పారు. అయితే ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ కులము ఈ వర్గము అనేటటువంటిది పుట్టుకతో వచ్చింది కాదు. నువ్వు ఎక్కడ పుట్టినా పుట్టుకతో వచ్చినటువంటి విషయం ఇది కాదు. తన స్వాభావికంగా స్వభావంతో ఉత్పన్నమైనటువంటిది. అంటే ఒక్క దృష్టాంతం మీకు నేను చెప్తాను. శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నాడు, ఒక కుటుంబంలో ఆయన ఉద్భవించాడు. దేవకి వసుదేవులు ఉన్నారు, అది అది కుటుంబ వాసులే. అదే రీతిగా కంసుడు ఉన్నాడు, ఆ కంసుడు కూడా ఆ కుటుంబ వాసే. మనకందరికీ తెలుసు, ఒక కుటుంబస్తులే వీళ్ళు, వేరు వేరు కాదు. దేవకి వసుదేవులు ఒక్కో కుటుంబంలో పుట్టారు. అదే కుటుంబంలో శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టాడు, అదే కుటుంబంలో కంసుడు పుట్టాడు. చూడండి, కానీ శ్రీకృష్ణుని మనం ఏమంటున్నాము? దేవుడు అంటున్నాము, భగవంతుడు అంటున్నాము, అంటున్నామా? అదే దేవకి వసుదేవులను ఏమంటున్నాము? మానవులుగా పరిగణిస్తున్నాము, మనుషులు మానవులుగా పరిగణిస్తున్నాము. అదే కంసుని ఏమంటున్నాం మనము? రాక్షసునిగా మనం పరిగణిస్తున్నాం. ఎక్కడుంది చూడండి, ఒక్క కుటుంబంలో ఇంత తేడా ఉంది. యుగ యుగాల నుంచి నడుచుకుంటూ వస్తుంది మనది. ఒక్క కుటుంబంలోనే ఒకరికి దేవుడు అంటున్నాము, ఒకరికి మానవుడు అంటున్నాము, ఇంకొకరికి రాక్షసునిగా మనం పరిగణిస్తున్నాము. అంటే పుట్టుకతో ఉందా ఇది? పుట్టుకతో లేదు. జన్మనా జాయతే శూద్ర కర్మనా ద్విజ ఉచ్యతే. మను మీద ఏమేమో మాట్లాడుతుంటారు, ఇంతవరకు మను గురించి బాగా చాలా చెప్పారు. కానీ మను ఎలా జీవించాలో చెప్పాడు. బ్రాహ్మణుడు అంటే ఎవరో చెప్పారు.
క్షత్రియులంటే ఎవరో చెప్పారు, వైశ్యులంటే ఎవరో చెప్పారు, శూద్రులంటే ఎవరో చెప్పారు, కానీ పుట్టుకతో చెప్పలేదు ఆయన. తను పుట్టిన తర్వాత చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగ శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలు అదే చెప్పారు. వేదం చెప్తుంది, ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఎన్ని చెప్పినా చెప్పినప్పుడు మనం వింటాము, చప్పట్లు కొడతాము, ఇంటికి వెళ్తే అది ఆచరిస్తాము. ఇలాంటి పనులకు, ఇలాంటి కార్యక్రమాలకు రావడంలో ఏం అర్థం లేదు. ఎక్కడికి వెళ్ళినా ఏ మహానుభావుడు చెప్పని, ఏ చిన్న పిల్లాడు చెప్పని జ్ఞానం మాట ఎవరు చెప్పినా మనము వన్ పాయింట్ వన్ అన్న మనం ఆచరించాలి, జీరో పాయింట్ వన్ అన్న మనం ఆచరించాలి. ఆచరించినప్పుడు దాన్ని సాధ్యమవుతుంది. వింటే సాధ్యం కాదు, చెప్తే సాధ్యం కాదు, మనం ఆచరించాలి. అది ఆచరించినామనుకోండి అది సాధ్యమవుతుంది. ఇంతమంది ఇప్పుడు పాపం ఆకలి ఉన్నారు అందరూ, కానీ ఇంతమంది వారి యొక్క ఉద్దేశాన్ని చెప్పారు. ఆ ఉద్దేశాన్ని చెప్పారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మనం ఏం చేయాలి? మళ్ళీ మీది ఏ కులం అని అడుగుతాం. మనం ఏ కులం అండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ కులం అని అడుగుతారు. అందుకే మా ఆశ్రమంలో ఒక నియమం పెట్టాం, అది ప్రసాద్ గారికి తెలుసు. వారు ప్రతి నెలలో అక్కడ ఒక సామాజిక సమరసత అనేటటువంటిది ఏదైతే వేదిక ఉందో ఆ వేదిక నుంచి అందరికీ సందేశాన్ని ఇస్తున్నాం. అందరం సమానమే, భగవంతుని దృష్టిలో మనమందరం సమానమే, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ లేరు. మనం ఆ చేయడంలో ఆచరించడం లోపనే డిఫరెంట్గా ఉంది, కాబట్టి అందరం సమానమని చెప్తున్నాం. అందుకే ఆశ్రమంకి వచ్చే వాళ్లకు గోత్రాలు పేర్లు తప్ప గోత్రాలు కులం అడగరు ఎవరు. వచ్చారంటే మీ పేరు ఏంటి, ఎక్కడి నుండి వచ్చారంతే. గోత్రాలు నామాలు అడిగేది లేదు, వాళ్ళ వంశం ఏంటి అడిగేది లేదు. కులం అంటే వంశం అండి, వంశం. ఇప్పుడు మనము మహాభారతాన్ని తీసుకున్న, రామాయణాన్ని తీసుకున్న చూడండి ఒకసారి. ఇప్పుడు రావణుడు ఉన్నాడు, బ్రహ్మజ్ఞాని, శూద్రుడు అంటారు ఆయనకు, బ్రాహ్మణుడు. కానీ రాముడు క్షత్రియుడు, కానీ ఆయన దోషం ఉంది కాబట్టి ఆయన సంవరించబడింది. కాబట్టి ఎక్కడైతే దోషం ఉందో అక్కడే విమర్శించబడుతుంది హైందవ సంప్రదాయం, కానీ కులం కాదు. అందుకే వ్యాసుడే కులమందు వాసిగా జన్మించే, విదురుడే కులమందు వృద్ధి పొందే, కర్ణుడే కులమందు ఘనముగా వరదిల్లె నావశిష్టుండెందు నవతరించే, నింపుగా వాల్మీకి ఏ కులంబున పుట్టే, గుహులనే పొందడే కులము వాడు. శ్రీశుకుడు ఎచట చెలిగి జన్మించెనో శబరి ఏ కులమందు జన్మమును. నువ్వు ఎక్కడైనా పుట్టండి, కుమ్మరి పురుగు బురదలు ఉంటుంది, బయటకు వస్తే మెరుస్తుంది. కమలము బురదల పుడుతుంది, అది భగవంతుని పాదాలపైన చేరుతుంది. కానీ పుట్టడం ఎక్కడ పుట్టామని కాదు, పుట్టిన తర్వాత మనం ఏం చేస్తున్నాము, ఏం చెయ్యాలి ఈ సమాజానికి అనేది ముఖ్యమైనటువంటిది. అది ప్రతి ఒక్కరు కూడాను ప్రతి ఒక్క హృదయంలో మనం రాసి పెట్టుకోవాలి, రాసి పెట్టుకోవాలి. భగవంతుడు అందరికీ సమానమే.
భగవంతుడు శ్రీరామచంద్రుడు భూమిని కౌగిలించుకున్నాడు. హనుమంతుడు ఏ కులం అండి? వానర జాతి. ప్రతి ఊర్లో ప్రతి ఊర్లో రెండు రెండు మందిరాలు, హైదరాబాద్లో వందలాది మందిరాలు ఉన్నాయి. ఏ కులం? వానర జాతి. అంటే కులమా? కానీ ఎక్కడ పుట్టామని కాదు, పుట్టిన తర్వాత మనం ఏం చేస్తున్నాము అనేటటువంటిది విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని ఈ సమాజంలో మనం చేస్తున్నటువంటి సీరియల్ కావచ్చు, మనం చూస్తున్నటువంటి వ్యవహారం కావచ్చు, ఇవన్నీ కూడాను ఎక్కడి నుంచి ప్రారంభించాలంటే నా ఇంటి నుంచే, నా గృహం నుంచే ప్రారంభించాలి అని ఇక్కడ వచ్చినటువంటి మంది ప్రతి ఒక్కరూ ఒక్క సంకల్పం చేశామనుకోండి, మన సమాజం అత్యద్భుతంగా అవుతుంది. మన భారతదేశాన్ని వందలాది సంవత్సరాలు విదేశీయులు, మొఘలులు, అనేకమైనటువంటి వారు వచ్చి మన దేశాన్ని పరిపాలించారు. పరిపాలించి మన మన యొక్క సంప్రదాయాన్ని సర్వనాశనం చేయాలని ప్రయత్నించారు. కానీ వన్ పర్సెంట్ కాదు కదా, జీరో పాయింట్ జీరో కూడా మన సంప్రదాయాన్ని ఏమి చేయలేకపోయారు. అన్ని వందల సంవత్సరాలు అలెగ్జాండర్ ఉన్నాడు, ఎనభై తొమ్మిది దేశాలను జయించాడు. కానీ ఈరోజు ఆ దేశం లేదు అక్కడ. గ్రీక్ దేశం ఈరోజు మనకు కనిపించదు. ఎందుకు అంటే అక్కడ సంస్కృతి సంప్రదాయం లేదు. మన దగ్గర సంస్కృతి సంప్రదాయం ఉంది. తల్లి, తండ్రి, గురువు, దైవము అనేటటువంటి స్తంభాలు మనకున్నాయి. కాబట్టి మన సమాజంలో ఏ కులము అని ఏ వర్గం అని కాదు, దయతలించి ఒకటి మీకు చెప్తాను, ఎవరికి అడిగినా మీ కులాన్ని చెప్పొద్దు, ఎవరికి కులాన్ని అడగొద్దు. అది ప్రతిజ్ఞ చేసుకోండి. ఎవరికి మీ కులాన్ని చెప్పొద్దు. నేను ఎవరంటే హైందవునని చెప్పండి, నేను హిందువునని చెప్పండి, కులంతో ఏం పనండి, నేను హైందవునని చెప్పండి. ఆ రోజులో పరిస్థితి ఏదున్ననో ఈ రోజున మనం మార్పు వచ్చింది. మనలో మార్పును మనం తీసుకొని పోవాలి. అందరూ భగవంతు దృష్టిలో సమానమే. అత్యతిష్ట దశాంగులము వేదం చెప్తుంది. భగవంతుడు ఎక్కడున్నాడంటే అత్యతిష్ట దశాంగులం, ఎక్కడైతే భూమికి పది అంగుళాల పైన ఉన్నానంటున్నాడు. అంటే పది అంగుళాల పైన అంటే నీ హృదయ స్థానం, నీ నాభిస్థానంలో ఉన్నాను అని ప్రతి ఒక్క హృదయంలో ఆ పరమాత్మ ఉన్నాడు. మనమందరం భగవంతుని దగ్గర కావడానికే ఈ యొక్క భగిని హస్త భోజనం ఈ యొక్క జంట నగరాల్లో సికింద్రాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఈ కాలనీవాసులు ఎంతో శ్రమతో, ఎంతో భక్తిపూర్వకంగా, ఎంతో ప్రేమతో, ఆప్యాయతతో వీళ్ళందరికీ ఆహ్వానించడం జరిగింది. ఈ ఆహ్వానించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మనకు సామరస్యత, అందరం సమానమే అనేటటువంటి భావన మనం ముందుకు తీసుకెళ్ళాలని తెలియజేస్తూ వచ్చినటువంటి వారి భక్తులందరికీ కూడాను, ఇక్కడ పైన కూర్చున్నటువంటి వారి ముఖ్య అతిథులకు అందరికీ కూడాను ఈ యొక్క ఏదైతే ఎస్సీ రిజర్వేషన్ సమితి వారు మరి సామాజిక సమరసత వారు ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది. వారి ద్వారా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.
ధన్యవాదాలు స్వామీజీ. స్వామీజీతో పాటు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు అందరూ కూడా ఈ యొక్క సమాజాన్ని ఏ విధంగా కలపగలగాలి అంటే ఎక్కడ పుట్టాము, ఏ కులంలో పుట్టాము అనేది ప్రథమం కాదు. పుట్టిన తర్వాత మనం ఈ దేశానికి మనం ఏం చేయగలిగినాం, ఈ సమాజానికి ఏం చేయగలిగినాం అనేది ముఖ్యం అనేటటువంటి ఒక సందేశాన్ని ఇచ్చారు. ఏ విధంగా జనాలు మనల్ని విడదీయడానికి వస్తున్నారు, దాన్ని మనం ఏ విధంగా మనము ఎదుర్కోవాలనేటటువంటి విషయాలను చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా ఒకటే ఒక మంత్రం ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి నుంచి మేము చిన్నగా ఒక మంత్రం అయితే చెప్తున్నాను. ఆ మంత్రం మనం రోజు మనసులో ఒక ఐదు సార్లు అనుకుంటే చాలు, హిందూ సమాజాన్ని కనీసం ఇట్లా టచ్ చేసేటోడు కూడా ఎవరు రాడు. చెప్తున్నా ఒక్కసారి చెప్పండి, రెడీ? కలిస్తేనే గెలుస్తాం, విడిపోతే పడిపోతాం. బాగుంది కదా మంత్రం? ఐదు సార్లు మనసులో అనుకుంటే చాలు, అంతేగా. ఇదే మహామంత్రం. ఒకప్పుడు శ్రీరాముని మంత్రం అంటే శ్రీరామ జయం. అట్లా ఈ కలియుగానికి ఇదే మంత్రం కావాలి. మనల్ని మనం కాపాడుకోవాలి. మన పిల్లల్ని కూడా మనము ఈ కులం అనేటటువంటి రాక్షసులకి వెళ్ళి బయటకు తీసుకురావాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి మంత్రం మనకు అవసరం. మరొక్కసారి చెప్తాం, కలిస్తేనే గెలుస్తాం, విడిపోతే చెడిపోతాం, పడిపోతాం, ఏదైనా ఉండొచ్చు. రైట్, మళ్ళీ ఒక్కసారి కలిస్తేనే గెలుస్తాం. సరే, స్వామీజీ చెప్పారు, అనుమతి దొరికింది ఐదు సార్లు చెప్పాలని. కలిస్తేనే గెలుస్తాం, విడిపోతే పడిపోతాం. కలిస్తేనే గెలుస్తాం, విడిపోతే పడిపోతాం. ఇంకొక రెండు సార్లు కలిసి.